ముఖ్యమంత్రుల సమావేశంలో తెలంగాణ ప్రయోజనాల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి రాజీ పడొద్దని భారాస నేత మాజీ ఎంపీ వినోద్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ తెలంగాణ భవన్ విభజనలో కూడా రాష్ట్రానికి అన్యాయం జరగొద్దని, రాష్ట్ర ఆస్తులను పోగొట్టుకోరాదని సూచించారు. రాష్ట్రంలో శాసనమండలి ఉనికికి ప్రమాదం ఏర్పడిందని ఇద్దరు సీఎంలు చర్చించి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి అసెంబ్లీ సీట్లు పెరిగేలా చూడాలని కోరారు.
లేదు, ఈ సమస్య ఎక్కడ ఒక తెలంగాణ రాష్ట్ర శాసన మండలికే సమస్య వచ్చింది. ఇప్పుడు ఎందుకు వచ్చింది సమస్య? మోడీ గారు ఆంగ్లో ఇండియన్స్ తీసేసిండు. ఎన్నిక కాబడేటువంటి ఎమ్మెల్యేలు 119, ఒకరు నామినేటెడ్ సభ్యుడు ఉన్నాడు కాబట్టి 120 సభ కాబట్టి 40 1/3 40 కాబట్టి మనం లెజిస్లేటివ్ కౌన్సిల్ తెలంగాణకు వచ్చింది, విభజన చట్టంలో ఉన్నది అది. కానీ ఇప్పుడు 119 అయిపోయారు, 40 కంటే తక్కువ ఉన్నాం కాబట్టి నీ సభ లేదనొచ్చు. రేపు పొద్దున ఎవరైనా కౌన్సిల్ ఎగిరిపోతుంది. ఎగిరిపోకుండా ఉండాలంటే అట్లీస్ట్ ఇప్పుడైనా చొరవ తీసుకొని ఆ ఇంక్రీజ్ ఆఫ్ సీట్స్ మీద ఒక డెసిషన్ తీసుకొని ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి దాన్ని కాపాడుకోవాలి. కాబట్టి రేపు రేవంత్ రెడ్డి గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, చక్రం తిప్పే చంద్రబాబు నాయుడు గారు, మరి మీరు ఇద్దరు మాట్లాడండి. సరే, మిగతా అన్ని పంచాయతీలు ఉన్నాయి, భూముల పంచాయతీ నాకు బాగా తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కావద్దు, మనం కొట్లాడాలి, మన తెలంగాణ ఆస్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో పొడగొట్టుకోవద్దు.